breakfast లేక లంచ్కైనా డిన్నర్కైనా దేనికైనా ఉపయోగపడే చపాతీలని కొత్తగా ప్రిపేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. స్వీట్ కార్న్తో ఈ చపాతీలను చాలా టేస్ట్గా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. సో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయచ్చు. మనం దీన్ని లంచ్, డిన్నర్, చపాతీ, breakfast దేంట్లోనైనా వాడచ్చు. సో వీడియోని చూసేద్దాము. దీనికోసం నేను హాఫ్ కప్ మొక్కజొన్నల్ని తీసుకొని దీన్ని కోసం ఒక మిక్సీ జార్ బౌల్ తీసుకోవాలి. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత వేసి దీన్ని పిండిలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక జాలి గంట తీసుకొని మనం ఇలా జల్లించుకొని తీసుకోవాలి పిండి అనేది. ఎందుకంటే మనం మిక్సీలోకి వేసుకున్నాం కదా, పిండి గిన్నెకి వేస్తే మనకి పిండి బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కావాలంటే అలా వేసుకోండి. సో ఇలా పెద్దగా వచ్చింది పక్కన తీసేసి దీంట్లో బియ్యం పిండిని 1 కప్ని వాడుతున్నాను ఫ్రెండ్స్. బియ్యం పిండి వేసుకోవడం వల్లనే ఈ చపాతీలు చాలా బాగా వస్తాయి. సో ఇదంతా కలుపుకోవాలి. మనకి మొక్కజొన్న పిండి ఇది అంతా కలిపేటట్టుగా కలిసిపోవాలి. సో దీంట్లో 1 స్పూన్ సాల్ట్ని, కొంచెం చిటికెడు సాల్ట్ని వేసి అంతా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది అనేది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కొన్ని నీళ్ళని వేడి చేసి తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా నీళ్ళు అనేది బాగా హాట్ వాటర్ని తీసుకోవాలి, వేడి బాగా చేసుకోవాలి. ఇలా మసులుతున్న నీళ్ళని తీసుకొని ఇదంతా కలుపుకోవాలి. ఒక గంటెతో కలుపుకోవాలి, చేయితో అంటే చేయి కాలుతుంది కదా. సో అలా కాకుండా ఒక గంటె తీసుకొని ఇలా మెత్తగా కలుపుకొని ఒక చోట ముద్దలా ఒత్తుకొని తీసుకోవాలి. సో ఇన్ని ఇలా ముద్దలా నేను పర్ఫెక్ట్ కంటెంట్లో ఈ పిండి అనేది లూజ్ అనేది ఉండకూడదు. లూజ్ అనేది ఉంటే మనకి చపాతీలు అనేవి సరిగా రావు ఫ్రెండ్స్. సో దీన్ని ఒకసారి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మామూలుగా ఇలా కలిపి తీసుకోవాలి. మీకు కనుక ఇన్ కేస్ మీకు ఈ పిండి అనేది లూజ్ అనిపిస్తే కొంచెం బియ్యం పిండినైనా మొక్కజొన్న పిండినైనా ఏది ఉన్నా సరే మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది కొంచెం యాడ్ చేసి గట్టిగా చేసి తీసుకోవచ్చు. సో ఇలా రౌండ్గా ఒక ముద్ద చేసి చిన్న చపాతీలా ఒత్తుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని ఒక పీట మీద ఒక కవర్ని పెట్టుకోవాలి. నేను కొత్త ట్రిక్ని చూపిస్తాను ఫ్రెండ్స్. చపాతీ కొలతో మనకి పని లేకుండా ఈ ట్రిక్తో చేసినట్లయితే మీకు ఈ చపాతీలు పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఆ కవర్ మీద మనం చేసి పెట్టుకున్న చిన్న చపాతీ ముక్కని ఇలా యాడ్ చేసేసి మనం తీసుకున్న ఈ చిన్న డబ్బా లాంటిది తీసుకొని దీని మీద కొంచెం ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకొని ఇలా ఒత్తుకున్నట్లయితే మనకి చపాతీ చాలా పలసగా వస్తుంది. చూడండి, నేను ఎలా ఒత్తుతున్నానో ఇలాగే ఒత్తితే మనకి ఎంత పలసగా కావాలో అంత పలసగా ఒత్తుకోవచ్చు.
ఎంత రౌండ్గా ఎంత పెద్దదిగా కావాలన్నా మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్ దీంతో. సో ఈ షేప్లో చేసినట్టయితే చూడండి, నేను ఇలా చేశాను, చాలా చాలా పలసగా వస్తుంది. ముసలోళ్ళు కూడా చాలా ఈజీగా తినగలిగే అంత పలసగా చేసుకోవచ్చు. మరి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దీని మీదకి యాడ్ చేసుకోవాలి. చూడండి ఎలా వస్తుందో. సో సెకండ్ చపాతీని కూడా సేమ్ ప్రాసెస్లో ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సేమ్ ప్రాసెస్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని మనకి ఈ చపాతీ అనేది కాలిపోతుంది. రెండు వైపులు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని పక్కన పెట్టేసుకొని సేమ్ ప్రాసెస్లో మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇలాగే అన్ని చపాతీలని కాల్చుకోవాలి. చూడండి, మనకి చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, చాలా చాలా బాగుంటుంది. ఇలా కాల్చుకొని తిన్నట్లయితే మనం చపాతీ కంటే ఇవి టేస్ట్ బాగుంటాయి. సో దీన్ని ఇలా మళ్ళీ సేమ్ ప్రాసెస్లో అన్ని చపాతీలను చేసి కాల్చుకొని తీసుకోవాలి. నేనైతే చేయితో తిప్పుతున్నాను, మీరు కావాలంటే ఒక గంటతో తిప్పండి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే మీకు చేయి అనేది కాలుతుంది కదా. సో మీకు అలవాటు లేని వాళ్ళైతే, ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే ఒక గంట తీసుకొని దాంతో తిప్పుకొని ఇలా సేమ్ ప్రాసెస్లో అన్ని చపాతీలు అనేవి కాల్చుకొని తీసుకోవాలి. ఇలా కాల్చుకొని తీసుకొని పక్కన పెట్టేసి తినేయడమే ఫ్రెండ్స్. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో మనకి ఈ breakfast అయినా లంచ్కైనా డిన్నర్కైనా ఇలా ప్రిపేర్ చేసుకొని కొంచెం కొత్తగా తినాలనిపిస్తే ఎవరైనా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, లంచ్కైనా డిన్నర్కైనా చపాతీలు అనేవి రెడీ అయిపోయాయి. కొత్తగా సింపుల్గా ట్రై చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చిందో లేదో ఈ వీడియో చూసి మీరు తప్పకుండా ట్రై చేసినట్లయితే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ట్రై చేసిన వాళ్ళైతే నాకు ఒక కామెంట్ చేసి షేర్ చేయండి. వీడియో తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసి ఒక లైక్ చేయండి friends. Thank you for watching. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కావాలంటే మా పొట్టి కిచెన్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పొట్టి కిచెన్ ఛానల్లో ఇలాంటి మరెన్నో రెసిపీస్ని ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేయొచ్చు. మన ఛానల్లో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.